ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదును చూసి గొలియాతు ఎలా అనుకుంటున్నాడు? వీడు బలము లేనివాడు, బలగము లేనివాడు, ధనము లేనివాడు, యుద్ధ సన్నద్ధాలలో పాల్గొనని వాడు, వీడు నన్నేమి చేయగలడని విర్రవీగిపోయిన గొలియాతు వంటి మనిషిని కూడా ఒక్క దెబ్బతో కొట్టించి చంపేయగలిగినటువంటి సత్తా కలిగిన దేవుడు ఆయన. ఎన్నిక లేని వాడిని ఏర్పరచుకున్నాడు ఆయన. యోసేపును చూచి అన్నదమ్ములు వీడేమి చేయగలడు, వీడి దగ్గర బలము లేదు, ధనము లేదు, సంపద లేదు, వీడు మనల్ని ఏమి చేయగలడని విర్రవీగిపోయిన అన్నాదమ్ముల ఎదుట రాజుగా నిలబెట్టిన దేవుడైన. నువ్వు కూడా అనుకోవచ్చు, నాకు ఏమీ లేదు కదా, నాకు సిరి సంపదలు లేవు కదా, నాకు బలము లేదు కదా, నాకు ఏమీ లేదు కదా, నన్ను ఎవరు పట్టించుకోరు కదా అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ ప్రభు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఎన్నిక లేని వారిని ఏర్పరచుకుంటున్నాడంటే నీ దేవుడు. ఏమీ లేని వారిని, దీనులను దరిద్రులను ఆయన ప్రేమించి ఆ వారిని ఒక బలమైన జనముగా నిలబెట్టినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఈరోజు నిన్ను కూడా అనేక మంది ఎదుట ఎంతో మంది జ్ఞానం ఉందని, ఎంతో చదువు ఉందని, ఎంతో నాకు తెలుసని విర్రవీగిపోతున్న వారి ఎదుట జ్ఞానము లేని నిన్ను, ఎన్నుకోబడని నిన్ను, పనికి మాలిన నిన్ను ఈరోజు దేవుడు గొప్పగా నిలబెట్టబోతా ఉన్నాడు.